PMC ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Dhyana Vidyarthi programme. ఈరోజు టైం మేనేజ్మెంట్ అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. దీన్నే మనం సమయపాలన అంటాం. ఫ్రెండ్స్, మన జీవితంలో ఏది పోయినా తిరిగి సంపాదించుకోవచ్చేమో, కానీ సమయాన్ని మాత్రం సంపాదించుకోలేం. కాబట్టి ఉన్న సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోగలగాలి. ఉదాహరణకు విద్యార్థులను మనం అబ్జర్వ్ చేస్తే, లేదా మనల్ని మనం అబ్జర్వ్ చేస్తే, సమయాన్ని ఎక్కడైతే మనం వృధా చేస్తామో దానివల్ల ఎంతో బాధపడి ఉంటాం మన జీవితంలో. ఉదాహరణకు పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి, 8 o'clock వెళ్ళాలి. మనం 7:30 వరకు పడుకొని నిద్రపోతున్నాం అనుకో, అంత గందరగోళంగా అయిపోతుంది పొద్దున్నే. అదే 6 o'clock మనం లేచామనుకోండి, అంత ప్రశాంతంగా మనం ఆ పనులన్నింటినీ పూర్తి చేస్తాం. అంటే సమయం అనేది మనం పాటించాలంటే ఎన్నో విషయాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా ఈ కాలంలో సెల్ ఫోన్ అనేది మన చేతుల్లో ఉంది. ఇది ఒక వ్యసనంగా తయారైపోయింది. ఫోన్కి బానిసలైపోయారు చాలామంది స్టూడెంట్స్. ఫోన్ చూస్తూనే ఉంటారు, గేమ్స్ ఆడుతూనే ఉంటారు. ఈ బ్రెయిన్, ఈ కళ్ళు ఎంత స్ట్రెయిన్ అవుతుంటాయో చెప్పనలవి కాదు. తెలియకుండానే శరీరం అంతా ఎంత స్ట్రెస్కి గురవుతుందో తెలియదు. ఫలితంగా ఎప్పుడో లేట్ నైట్ పడుకోవడం, పొద్దునే ఎప్పుడో లేవడం, దానివల్ల మనం ఎక్కడైతే వెళ్ళాలో ఆ సమయంకి మనం వెళ్ళలేము. దానివల్ల మన లోపల ఏర్పడేటువంటి టెన్షను, స్ట్రెస్, ఫియరు వర్ణనాతీతం. ఉదాహరణకు ఎగ్జామ్కే వెళ్ళాలి, సమయానికి వెళ్ళకపోతే ఏమవుతుంది? లోపలికి ఎంటర్ కాలేం. దానివల్ల ఏమవుతుంది? అన్నీ హరిబరి చేసేస్తాం. ఈ టెన్షన్లో, ఈ స్ట్రెస్లో, ఈ ఫియర్లో మనకి ఏవైతే వచ్చో అవి కూడా మర్చిపోతాం, సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేం. ఇది స్టూడెంట్స్కి సంబంధించిన విషయం. ఇక యూత్ దగ్గరకు వద్దాం. కాలేజ్ లైఫ్లో ఒక్కసారి 10th class అయిపోగానే పక్షికి రెక్కలు వచ్చినట్లుంటుంది. ఎవ్వరు మనల్ని ఆపేవాడు ఉండడు. అక్కడ మనల్ని మాత్రమే మనం ఆపుకోవాలి. ఈ ఇంటర్మీడియట్లో ఈ పదాలలో చాలా అద్భుతం ఉంటుంది. ఇంటర్ ప్లస్ ఈడియట్ కలిపితే ఇంటర్మీడియట్ అవుతుంది అది. అయితే వీడు ఈడియట్ అన్నా అవ్వాలి, లేదా ఒక అద్భుతం అన్నా అవ్వాలి. రెండు ఇక్కడే తేలిపోతాయి. 10th class వరకు అద్భుతంగా ఉంటాడు ఆ స్టూడెంట్. ఒక్కసారిగా అన్నింటిలో ఫస్ట్ వచ్చేవాడు ఇక్కడ లాస్ట్ రావడం మొదలెడతాడు. అంతటి మహత్యం ఉంటుంది ఇంటర్మీడియట్లో. ఎందుకని?
వాళ్ళ సమయాన్ని వాళ్ళు దేని మీద కేంద్రీకరిస్తున్నారు, ఫ్యూచర్లో వాళ్ళు సాధించబోయే లక్ష్యాల మీద తన సమయాన్ని కేటాయించుకుంటున్నాడు ఆ విద్యార్థి అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. అలా కేటాయించుకున్నప్పుడు దాని రిజల్ట్స్ డిజాస్టర్గా ఉంటాయి. ఇదే 10th క్లాస్లో ఫెయిల్ అయ్యి తర్వాత ఆ ఎగ్జామ్స్ కట్టుకొని పాస్ అయినటువంటి ఒక విద్యార్థి ఇంటర్మీడియట్లో ర్యాంకులు తెచ్చేసుకుంటాడు. ఇది పెద్ద షాక్ న్యూస్ ఇది. అప్పటి వరకు ఫెయిల్ అవుతూ ఉంటాడు ఆ విద్యార్థి, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అద్భుతాలు సృష్టిస్తాడు. ఎలా సాధ్యం? తన ధ్యాస ఏ దాని మీద కేంద్రీకరించాలో దాని మీద కేంద్రీకరించి తన సమయాన్ని చక్కగా ఉపయోగించుకోవడం వల్ల. ఒక విద్యార్థి, బాగా చదివే విద్యార్థి తన సమయాన్ని కనుక సరిగ్గా ఉపయోగించుకోకపోతే ఒక వినాశనాన్ని చూడాల్సి వస్తుంది తన జీవితంలో. ఒక ఫెయిల్ అయిన విద్యార్థి తన సమయాన్ని కనుక అద్భుతంగా ఉపయోగించుకుంటే ఒక అద్భుతాన్ని సృష్టించగలడు. దానికి ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో చెప్పనలవి కాదు. చిన్నప్పుడు మనం ఒక స్టోరీ చదివేవాళ్ళం. కుందేలు తాబేలు ఒకసారి పోటీ పెట్టుకున్నాయంట ఒక ప్లేస్ను రీచ్ అవ్వడానికి. ఈ కుందేలు అనుకుందంట, ఏ తాబేలు నడిచే నడకకు అది గంట సేపట్లో నడిచేది, నేను జస్ట్ 5 నిమిషాల్లో నడిచేయగలను, నా స్పీడుకు నేను కవర్ చేయగలనని. అయితే ఈ తాబేలు నడవడం మొదలెట్టింది. తాబేలు ఏం పరిగెత్తలేదు కదా, నడుస్తూ ఉంది, పోతా ఉంది. ఈ కుందేలుకి ఏమైంది, గంట సేపట్లో ఆ తాబేలు వెళ్ళేటువంటి డిస్టెన్స్ను నేను 5 లేదా 10 నిమిషాల్లో నేను వెళ్ళగలను, హాయిగా వెళ్దాంలే నిదానంగా అని రెస్ట్ తీసుకుంది కుందేలు. ఈ రెస్ట్లో మర్చిపోయింది, పూర్తిగా హాయిగా రెస్ట్లోకి వెళ్ళిపోయింది. తాబేలు గెలిచేసింది. అంటే కుందేలు ఫాస్ట్గా పోవడంలో నెంబర్ 1 తాబేలు మీద. తాబేలు యాక్చువల్గా ఓడిపోవాలి, కానీ తాబేలు తన సమయాన్ని ఎక్కడ వృధా చేయలేదు. నీకెంత టాలెంట్ ఉన్నా సరే నీ సమయాన్ని నువ్వు వృధా చేస్తే వినాశకరమైనటువంటి ఫలితాలను జీవితంలో చూడాల్సి వస్తుంది. సూర్యుడు ఉదయించక మునిపే ఏ మనిషి అయినా లేవాలి, అది మినిమం కామన్ సెన్స్. ఏ మనిషి అయినా ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటాం, సూర్యుడి యొక్క శక్తిని మనం ఆస్వాదిస్తాం, పొద్దున్నే పక్షుల శబ్దాలు కిలకిలా రావాలన్నింటిని వింటాం, అదొక ఆనందం. అది అవేర్నెస్ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎంతమంది సూర్యుడు ఉదయించక మునిపే లేస్తున్నారు చెప్పండి? ఒకసారి మనల్ని మనం ఆలోచించండి. పైగా దీన్ని ఒక డెవలప్మెంట్ అనేటువంటి పేరు చెప్పుకుంటాం దీనికి. ఎప్పుడు నిద్రపోవాలా మనిషి అనేటోడు? ఏదో నీకు పని ఉందంటే అది వేరే విషయం. ఎప్పుడు లెగాలి? అన్నీ మారిపోయాయి. సమయాన్ని మనము సెల్ ఫోన్ ద్వారానో టీవీ ద్వారానో తెలియకుండానే మనం వృధా చేస్తున్నాం. అవేర్నెస్ ఉండట్లేదు, మనం సమయాన్ని వృధా చేస్తున్నామన్న ఎరుక ఉండట్లేదు. ఈరోజు పేరెంట్స్కి పెద్ద ఛాలెంజ్ ఏంటో తెలుసా? పిల్లలు సెల్ ఫోన్కి అడిక్ట్ అయితే ఆ సెల్ ఫోన్లను వాళ్ళ దగ్గర నుంచి దూరం చేయాలి అన్నది ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది పేరెంట్స్కి. ఎందుకంటే ఈ మైండ్ దానికి అడిక్ట్ అయిపోయింది. తాగుడుకు మనిషి అడిక్ట్ అయినట్లు సెల్ ఫోన్స్కి మనసు అడిక్ట్ అయిపోయింది. ఒక సర్వే ఏం చెప్పిందంటే ప్రతి 20 నిమిషాలకు కానీ ప్రతి హాఫ్ అన్ అవర్కి కానీ మనిషి ఫోన్ రాకపోయినా ఫోన్ చూసుకుంటాడంట. అంటే బై డిఫాల్ట్ సెట్టింగ్ అయిపోయింది అలా. అంటే ఆ గ్యాడ్జెట్స్, ఆ యొక్క వస్తువు మనల్ని ఎంత ప్రభావితం చేస్తుందో చూడండి. దేనివల్ల? మనం దాని మీద ధ్యాస పెట్టడం వల్ల. సెల్ ఫోన్ యొక్క ఉపయోగం ఏంటి? నేను ఇంకొక వ్యక్తితో మాట్లాడాలి, మాట్లాడతాను, దాన్ని ఆడ పక్కన పెట్టేస్తాను, దానివల్ల నాకే ఉపయోగం లేదు. లేదా నేను ఏదైనా వీడియో చూడాలి, వీడియో చూస్తాను, పక్కన పడేస్తాను. ఈరోజు అలా లేదు. అది ఈ వీడియో చూసాం కదా, ఇంకో రీల్ చూద్దాం వీళ్ళు ఎలా చేశారో, ఇంకో రీల్ చూద్దాం, ఇంకొకటే. అదేదో వాడు ఖుషి సినిమాలో సిగరెట్ మానే అని చెప్పేసి హీరోయిన్ చెప్తే ఇంకొక్కటే, ఇంకొక దమ్మే, ఇంకొక దమ్మే అని వాడు తాగుతూ ఉంటాడు. వాడు పరిస్థితి అట్లా తయారైపోయింది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ యొక్క గ్యాడ్జెట్స్ కానీ ఆ యొక్క థింగ్స్ కానీ మన జీవితంలో మన లక్ష్యాలను సాధించడానికి అవి ఉపయోగపడాలి. కానీ వాటికి మనం బానిసలం కాకూడదు. మన టైం తెలియకుండానే చాలా గంటలు గంటలు వెళ్ళిపోతుంది అక్కడ. ముఖ్యంగా యూత్, కొంతమందిని చూస్తూ ఉంటాను నేను, హెవీ ట్రాఫిక్ హైదరాబాద్లో. ట్రాఫిక్ గురించి మీకు తెలియదేముంది. ఫోన్ ఇలా పెట్టుకుంటాడు, బండి నడుపుతూ ఉంటాడు. ఈ బండి నడుపుతూ ఈ ఫోన్ ఇట్లా పెట్టుకొని నవ్వుతూ ఉంటాడు వాడు. వాడు ఏం నవ్వుతున్నాడో ఏమో అర్థమే కదా, అది ఇలానే పెట్టుకుంటాడు, ఏడుస్తూ మాట్లాడుతుంటాడు. అరే ఆ బండి ఏదో సైడ్ ఆపి ఆ ఫోన్లో ఏడవచ్చు కదరా, ఆ బండి ఏదో సైడ్ ఆపి నవ్వచ్చు కదరా, ఎవడన్నా వద్దన్నాడా? ఈ ఫోన్ ఇట్లా పెట్టుకున్నప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చే వెహికల్స్ 100% క్లారిటీ ఉండదు. ఎవడన్నా వచ్చి కొట్టాడు అనుకుందాం, అలా కొట్టడం వల్ల పోయిన ప్రాణాలు ఎన్నో, ఆ సెల్ ఫోన్లో మాట్లాడుతూ జరిగిన యాక్సిడెంట్లు ఎన్నో. ఆగి ఫోన్ మాట్లాడడం వల్ల నీకు వచ్చే నష్టమే ఉంది. అంటే మనకు తెలియకుండా చేసే చర్యలు చాలా పెరిగిపోయాయి మన లైఫ్లో. అవేర్నెస్ మిస్ అవుతున్నాం, దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనకంటే ఏది ఎక్కువ కాదు. మనం మన లక్ష్యాలను సాధించాలంటే మాత్రం ఏ సమయానికి ఏమి చేయాలి అన్నది ఇంపార్టెంట్. అది మినిమం కామన్ సెన్స్. అది స్టూడెంట్ లైఫ్లో ఏం చేయాలండి, ఎవరైనా చక్కగా ఆటలు ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. చదువును కూడా ఆనందంగా ఎంజాయ్ చేయాలి. చదువు అంటే భయం కాదు, దాన్ని ఎంజాయ్ చేయాలి హ్యాపీగా. స్టూడెంట్ లైఫ్లో చేయాలి అది. యూత్ ఏం చేయాలి చెప్పండి? ప్రతిదాన్ని ఎంజాయ్ చేయి హాయిగా, చదువును కూడా ఎంజాయ్ చేయి, సమయాన్ని కేటాయించు అన్నింటికి ఈక్వల్గా. ఇక్కడ ఎవరు ఎవరికి రిస్ట్రిక్షన్స్ పెట్టట్లేదు. ఎవరు రిస్ట్రిక్షన్స్ పెట్టినా ఎవరు పాటించరు కూడా. బేసిక్గా రిస్ట్రిక్షన్సే అవసరం లేదు.
గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా? ఇది యూత్ ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఆ యూత్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఉద్యోగాల వేట మొదలవుతుంది. నువ్వు కనుక సరిగ్గా చదివితే నీకు ఉద్యోగం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు, ఫస్ట్ పాయింట్. చదవకపోతే ఆలోచించాలి ఉద్యోగాల గురించి. ఇక్కడ చెప్పిన టైం కన్నా ఒక 5 నిమిషాలు ముందు ఉండాలి ఎప్పుడు. ఒకవేళ లేకపోతే టెన్షన్స్ స్టార్ట్ అవుతాయి, ఒత్తిడి స్టార్ట్ అయిపోతుంది, భయం స్టార్ట్ అవుతుంది. మనము ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు లేదా ఒకరికి టైం ఇచ్చినప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ముందే ఉండాలి. ఏ టెన్షన్ ఉండదు, ఏ స్ట్రెస్ ఉండదు. ఈ యొక్క సమయ పాలన అన్నది పెద్ద పెద్ద కంపెనీస్లో కానీ పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర కానీ చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇది మన యొక్క వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది కూడా. ఇది ఒక సెల్ఫ్ డిసిప్లిన్ వల్ల వచ్చేది, ఎవరో చెప్తే వచ్చేది కాదు. టైంకి వెళ్ళడం, టైంకి వెళ్ళకపోతే ఏమవుతుంది? ఆ వ్యక్తి పట్ల ఒపీనియన్ చేంజ్ అయిపోతుంది. అదే వీడు టైంకి రాడరా వీడు, ఒపీనియన్ చేంజ్ అయిపోతుంది. ఒకవేళ రాలేకపోతున్నావు చెప్పాలి, కొంచెం లేట్ అయ్యేలా ఉంది. ఈ కమ్యూనికేషన్ అనేది మోర్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూమి మీద దేనైనా తీసుకురావచ్చు, మనం వెనక్కి సమయాన్ని తీసుకురాలేం. కాబట్టి ఉన్న సమయాన్ని చాలా అద్భుతంగా ఉపయోగించుకోవాలి. ఉదాహరణకు మన నరేంద్ర మోడీ గారిని తీసుకుందాం. సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవడంలో నెంబర్ 1 నరేంద్ర మోడీ గారు ఈ భూమండలం మీద. ఆయన తర్వాత ఇంకెవరైనా. ఆయన నిద్రపోయేది 4 గంటలు. ఆయన జీవితంలో YOGA ఉంది, ఆయన జీవితంలో MEDITATION ఉంది, ఆయన జీవితంలో సూర్యుడు లేవక మునిపే ఆయన లేచి చక్కగా రోజును ప్రారంభించడం ఉంది, ఆయన జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉంది, ఆయన జీవితంలో ఆనందం శివతాండవం చేస్తూ ఉంది. ఏ మనిషి అచీవ్ చేయని గోల్స్ అన్నింటినీ ఆయన జీవితంలో అచీవ్ చేశాడు ఈ భూమి మీద. ఇదే భూమి మీద ఎంతోమంది ప్రధానమంత్రులు మారారు, వాళ్ళందరూ చేయలేనివి ఈయన చేసేసాడు ఇప్పటికే. ఈ భూమి మీద ఏ మనిషి చేయనన్ని అద్భుతాలను సృష్టించాడు ఆయన. తన ప్రతి సెకండ్ను ఉపయోగించుకుంటున్నాడు, నిమిషం జోలికి కాదు, సెకండ్ సెకండ్ని కౌంట్ చేసుకుంటూ ఉపయోగిస్తున్నారు. వాల్యుబుల్ థింగ్స్ అన్నింటినీ ఆయన మేనిఫెస్ట్ చేశారు. ఒకప్పుడు బీజేపీ అంటే ఒక చరిత్ర, కానీ ఇప్పుడు మోడీ గారు అంటే ఒక చరిత్ర. నేను తెలిసిన విషయాల్ని పంచుకుంటున్నాను. రోజు పూర్తయ్యేలోపు ఖచ్చితంగా నేను ఆలోచిస్తాను, కళ్ళు మూసుకొని నిద్రపోయే లోపల ఈరోజు ఈ భూమి మీద నిలబడిపోయే పని ఏం చేశాను. ఈరోజు ఇప్పటికీ ఒక 3 ఎపిసోడ్లు పూర్తి చేశాను. చాలా తృప్తి ఉంటుంది. నిద్రపోయేటప్పుడు ఆనందంగా నిద్రపోతాను. సమయాన్ని వృధా చేస్తే నిద్ర పట్టదు. ఎందుకంటే ప్రతి సెకను మనకు కౌంటే. ఈ భూమి మీద మనం ఎన్ని రోజులైతే ఉంటామో అన్ని రోజులు ఇక్కడ కొత్త కొత్త విషయాలను నేర్చుకోవడానికి వచ్చాం, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి వచ్చాం, కొత్త కొత్తవి ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం, ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చాం, ఎంజాయ్ చేయడానికి వచ్చాం. దానికోసం ప్రతి సెకండ్ మనం ఉపయోగించుకోవాలి. ఒక మూర్ఖుడు మాత్రమే తమ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటాడు. కోట్ల రూపాయల డబ్బునైనా సంపాదించచ్చేమో కానీ ఒక్క సెకండ్ను తిరిగి వెనక్కి తెచ్చుకోలేం మనం. అంత ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అది స్టూడెంట్స్ కావచ్చు, యూత్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. సమయానికి తగు పనులు ఎప్పుడు చేయాలి మనము. ఈ సమయం కనుక మారిపోయిందనుకో, శరీరంలో ఎంత మన వ్యవస్థ అస్తవ్యస్తమవుతుందో తెలుసా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బ్రేక్ఫాస్ట్ ఎన్ని గంటలకు తినాలండి? 7, 8, మ్యాక్సిమం 9 అనుకో. కొంతమంది మహానుభావులు ఉంటారు, లేవడమే 12 గంటలకు 1 గంటలకు లేచి ఆ టైంలో వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. తర్వాత లంచ్ చేయాలి. ఎన్ని గంటలకు చేయాలండి? ఈవినింగ్ ఎప్పుడో లంచ్ చేస్తారు. డిన్నర్ ఎప్పుడు చేయాలండి? మిడ్ నైట్ ఎప్పుడో డిన్నర్ చేస్తారు. ఎంత అద్భుతమైనటువంటి వాళ్ళకి టైం పంక్చువాలిటీ చూడండి. ఇది ఈ విధంగా చేయడం వల్ల మన శరీర వ్యవస్థ ఏమవుతుంది? ఇప్పుడు నేను చెప్పిన ప్రతి విషయం అందరికీ తెలుసు, కానీ ఆచరణలో లేదు. ఆచరణలో లేనప్పుడు మనం దాని యొక్క డిజాస్టర్ ఎక్స్పీరియన్స్ మనం చేయాల్సి వస్తుంది, ఆ వినాశకరమైన ఫలితాలను పొందాల్సి వస్తుంది లైఫ్లో. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, స్టూడెంట్స్ ఏజ్లో ఏం చేయాలి అది తప్పకుండా చేయాలి. యూత్ దశలో ఉన్నప్పుడు ఏం చేయాలి అవన్నీ తప్పకుండా చేయాలి. ఈ యూత్ దశ అయిపోయిన మరుక్షణం మనం ఎన్నో బాధ్యతలలో ఉంటాం. ఆ బాధ్యతలన్నింటిని మనం సక్రమంగా చేయాలన్నప్పుడు ఈ యొక్క సమయపాలన చాలా ఇంపార్టెంట్. మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి నరేంద్ర మోడీ గారు. ఆయన వయస్సు, ఆయన చేసే పనులను చూస్తే 1,00,000 మంది యువత కలిసి చేసే పనులన్నీ ఒకే వ్యక్తి చేయగలడు అంటే ఆ వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అంత అద్భుతంగా పనులు చేస్తున్నారు ఆయన. ఆయన ప్రతి సెకండ్ అంత అద్భుతంగా ఉపయోగించుకుంటున్నారు. మన సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. తర్వాత మనం ఏదైనా పని చేసినప్పుడు చాలా ఎఫెక్టివ్గా చేయాలి. అంటే సరి అయిన సమయంలో నువ్వు పనులు చేస్తే చాలా ఈజీగా అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అదే నువ్వు సరికాని సమయంలో చేస్తే ఆ పనులు చాలా టైం తీసుకుంటాయి. అందుకే ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలంటారు. ఊరికనే చెప్పారు సామెతలు. ఉదాహరణ చెప్తాను. నేను పొద్దున్నే తెల్లవారుజామున ఆఫీస్కి వస్తున్నాను. అంత 10 నిమిషాల్లో ఆఫీస్కి వస్తాను నేను, ఏ ట్రాఫిక్ ఉండదు పొద్దున్నే వచ్చినప్పుడు. అదే నేను 10 తర్వాత వచ్చాను అనుకోండి ఆఫీస్కి, కనీసం గంట పడుతుంది ఆఫీస్కి రావడానికి. 50 నిమిషాలు అనవసరంగా ట్రాఫిక్లో పోతుంది. ఎగ్జాంపుల్. అట్లానే ఏదైనా సరే మన జీవితంలో మన టైం టు టైం మనం చేయాల్సిన పనులు ఉంటాయి, అవన్నీ సమయానికి తగ్గట్టుగా మనం చేయాలి. అట్ the same time కార్పొరేట్స్లో and any కంపెనీస్లో చాలా ఇంపార్టెంట్. టైంకి ఏదైనా పని జరుగుతోంది ఆ వ్యక్తి వల్ల అంటే ఆ వ్యక్తి మీద చాలా మంచి ఇంప్రెషన్ ఉంటుంది. అదే టైం సరిగ్గా పాటించట్లేదంటే ఆ వ్యక్తి మీద, ఆ వ్యక్తి మంచోడు అయి ఉండొచ్చు కాక, కానీ తన వ్యక్తిత్వం మీద నెగిటివ్ ఒపీనియన్ ఏర్పడుతుంది ఎవరికైనా. అలాగే టైం టు టైం పనులు చేయడం అన్నది అది సెల్ఫ్ డిసిప్లిన్ సంబంధించినటువంటి విషయం. మనల్ని ఎవరూ అడగరు టైం టు టైం ఇవి చేస్తున్నావా అని, మనల్ని మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, టైం మేనేజ్మెంట్ అన్నది ఏ విద్యార్థి సక్సెస్ఫుల్ జీవితానికైనా, ఏ యువత సక్సెస్ఫుల్ జీవితానికైనా, ఈ భూమండలం మీద ఏ వ్యక్తి జీవితానికైనా ఇది ఒక తారక మంత్రం, ఇది ఒక సక్సెస్ మంత్రం. ఏంటయ్యా ఈజీగా నీ జీవితంలో నువ్వు సక్సెస్ సాధించడానికి మంత్రం అంటే టైం మేనేజ్మెంట్.
Thank you friends.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM GLOBAL ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.